Anakapalli జిల్లాలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా సాగాయి. ఈ కార్యక్రమంలో Collector Vijayakrishnan పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ శుభాకాంక్షలు తెలిపారు. సమాజంలో ప్రతి మహిళ లక్ష్యాలను నెరవేర్చుకునేలా కుటుంబ సభ్యులు సహకరించాలని కలెక్టర్ అన్నారు. చదువు, ఉద్యోగాలలో వారిని ప్రోత్సహించాలని కోరారు.
పర్లేదు.
మీరు వన్ టూ త్రీ చెప్తే వదులుతాం, లేకపోతే ఫస్ట్ వదిలేస్తాం. చెప్పండి, మీరే చెప్పాలి.
Madam.
Very good uh, society, except that crime thing. I think it is general. Even uh, boys are getting raped. Uh, we are all knowing that, isn't it? So crime is has become genderless now. Genderless, ageless, uh, uh, religionless, nothing. Nothing is stopping us from misbehaving in the society nowadays. ముందు భయం ఉండేది, ఫ్యామిలీ అన్న ఒక ఇన్స్టిట్యూషన్ ఉండేది. అది అన్నీ ఉన్నప్పుడు చాలా ఒక కరెక్ట్ దారిలో at least ninety nine percent నడిచేది. వన్ పర్సెంట్ ఇటు అటు ఉంటే కూడా పోలీస్ స్టేషన్స్ అని, జైలు అని, కొడతారని, తిడతారని ఒక భయంతో పిల్లలు బతికేవాళ్ళు, ప్రజలు కూడా ఉండేవారు. అది మారింది. That is a collective war. మీరు, నేను, అంటే as officers plus as a citizen మనం అందరం కలిసి చేయాల్సిన war. Everybody should take part in it. That is what I strongly believe. అమ్మాయి కానీ అబ్బాయి కానీ అందరూ కలిసి ఈ క్రైమ్ అనేది రాకుండా ఉండాలంటే ఏమేం చెయ్యాలి as a person, as an officer అన్న దాని మీద మనమే మనకు ఆలోచించుకొని ఒక ప్రాపర్గా సెట్ చేసుకొని వెళ్ళాలి. అది తప్పులో చిన్న తప్పు లేదు, పెద్ద తప్పులు, తప్పు తప్పే. We are walking towards a very good society, except that crime thing. I think it is general. Even uh, boys are getting raped. Uh, we are all knowing that, isn't it? So crime is has become genderless now. Genderless, ageless, uh, uh, religionless, nothing. Nothing is stopping us from misbehaving in the society nowadays. ముందు భయం ఉండేది, ఫ్యామిలీ.